ఇలా ఉంటే ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది. అందరికి నమస్కారం. ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కొంతమంది ఇళ్లల్లో తలుపు వెనుక బట్టలు వేస్తూ ఉంటారు. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తప్పవని వాస్తు శాస్త్రం చెబుతుంది. ఎందుకంటే ద్వారం పై భాగంలో లక్ష్మీదేవి కూర్చుని ఉంటుంది. కాబట్టి దుస్తులు వేయకూడదు. ఇలా చేయడం వలన నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య గొడవలు వస్తాయి. కాబట్టి దుస్తులు ఇప్పుడు కూడా నైరుతి దిశలో సర్దుకోవాలి. విడిచిన దుస్తులను తూర్పు దిశలో ఉంచకూడదు. రాహుకాలంలో స్నానం, భోజనం, మైథునం చేయకూడదు. ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టకూడదు. దేవాలయంలోనే పెట్టాలి. గృహస్థులు ఏక వస్త్రంతో పూజ చేయకూడదు. ఇంటి గుమ్మం ముందు చెప్పులు వదలకూడదు, కొంచెం దూరంగా వదలి పాటిద్దాం. స్నానం చేసి విడిచిన బట్ట మళ్లీ కట్టకూడదు. విడిచిన బట్టలు కాలితో తొక్కకూడదు.